ఫుల్గా ఎంజాయ్ చేయర్రి, తాగండి. సీసోకాలు ఇట్లా వచ్చి పొలాల్లో పడేయకుండా మీ ఇంట్లో వలగొట్టుకొని ఎంజాయ్ చేయండి. అప్పుడు ఇక్కడున్న రైతులకు ఉండే బాధ మీకు అర్థమవుతుంది. చూసారు కదా తను ఎంత బాధపడుతుండో. ఇంకా నయం పలగొట్టలే,
పలగొట్టిండు. ఈరోజు పలగొట్టి ఏం చేసిన ఇక్కడ
ఇది తాగడం సపడే తాగితే అయిపోయి పలగొట్టుడు ఎందుకు అర్థం కాదు.
నేను తాగిన చూడు అన్నట్టు. గిన్నె వెళ్ళి గీడి గీడ మళ్ళీ ఇంకా చూడు తాత. పక్క
Hey guys, welcome back to Psr Vlogs. నేను మళ్ళీ ఇక్కడ చూపిస్తాను. అంత పొగ పొగ వచ్చింది. నేను లేచే వరకు 8 అయింది. మీకు చూపిస్తా. Happy new year everyone. Think night బాగా పెగ్గేసి పన్నారు అనుకుంటున్నా. లొకేషన్ అయితే తోపు. అంతా గుట్ట గుట్ట కూడా ఎక్కేది మొత్తం. పొలాలన్నీ కోసేసి ఇప్పుడు మళ్ళీ పెడతారు ఇక.
యాక్చువల్గా నేను లొకేషన్ చూపిద్దామని వచ్చిన, కానీ ఇక్కడ ఒక రైతు బాధపడుతుంటే ఈ వీడియో తీశాను. ఫుల్ వీడియో చూడండి.
మిక్చర్ పొట్లాలన్నీ నేనే పడేసిలుగా.
సీస చూడు కదా, 12 బీర్లు లెక్క పెట్టినావు 6 నిమిషాలు సెలవు.
ఇంకా నయం పలగొట్టలే.
పలగొట్టిండు. ఈరోజు పలగొట్టి ఏం చేసిన ఇక్కడ
ఇది తాగడం సపడే తాగితే అయిపోయి పలగొట్టుడు ఎందుకు అర్థం కాదు. అరే మరి పొలాలు అందరు గుచ్చుకోపోతుంది, ఎడ్లు అవి ఇవి నడుస్తూనే ఉంటాయి.
అదే
గీ తాగుడు పెద్ద ఆదాయి. కవర్లు తాగి ఆడ పడేసుడు, తాగినాము సపడక అన్ని ఆడ పడేస్తే అయిపోయి.
ఇక్కడ కళ్ళు చూడతాట ఇక్కడ ఇక్కడ
ఈ ప్రస్తుతానికి అయితే ఏం లేదు, ఒక్కటి కూడా ఏం కనబడతలేదు నాకైతే.
సీసొక్క నల్లగా ఉంటుంది.
ఇగో ఇగో కాదులే కాదులే, మూతలు ఉన్నాయి అన్నీ, మూతలు మూతలు ఉన్నాయి. సీసొక్కలు అయితే ఏం లేవు ఈడ.
నాకు కళ్ళు పట్టలేదు. ఏరేసిన గొప్ప పడి
కానీ లేదు లేదు, ఉన్నాయి ఉన్నాయి. ఇగో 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 ఇవన్నీ గుచ్చుకోపోతాయి.
చూడు
పొలాలు ఎత్తే దున్నుతారు, నాటేసేటోళ్ళకు కథమే ఇక, దీని పని ఒకటే ఇక.
చూడు తాత జర కళ్ళు
తాగేటోళ్ళకు కాక
దొంగ పడ్డ ఏందే ఈ కథ?
ఇగ
నాకు కళ్ళకు పట్టలేదు. మళ్ళా అట్టే చూస్తా.
అబ్బా పూసలు నాటేసేటోళ్ళకైనా ఏదైనా తాగం ఏం చేస్తారు?
తాగినావా, తిన్నావా, పోయినావా, ఈ పలగొట్టుడు ఎందుకు?
అంతే. నేను తాగిన చూడు అన్నట్టు. గిన్నె వెళ్ళి గీడి గీడ మళ్ళీ ఇంకా చూడు తాత పక్క మాట చూడు.
ఇక్కడైతే ఏం లేవు,
నువ్వు జర కొంచెం వెనక కొద్దిగా జరిగితే అయిపోతుంది. దిగుతా మాయ ఎండాల దిగుతాయి. గిన్నె
లేవు లేవు ఇక అంతా అయిపోయినాయిలే, అయిపోయినాయి అయిపోయినాయి. చూపి ఒకసారి అవి గిన్నె అవి నాటేసే వాళ్ళకైతే కష్ట ఇట్లా కుచ్చిపో ఘోరంగా. ఇంకేటైనా వాళ్ళ కొట్టిల్లా?
సీతదాన్ని కొనుక్కోవాలి. మిక్చర్ ప్యాకెట్ మొత్తం కేసే తెచ్చారు.
అవి బీర్లు అవి ఈడ పెట్టిల్లు అన్నీ. 1 2 3 4 6 7 8 9 10 11 ఉన్నాయి. 11 ఉన్నాయి, దాంతో 12.
ఇసుక ఇక్కడ.
ఏం లేవు, గవే తెచ్చుకున్నట్టున్నారు ఇక తాగి పలగొట్టిల్లు. మంచిగా న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవాలి కానీ గిట్ల పొలాలకు వచ్చి రైతులకి ఇప్పుడు అది నాటేశ్వరంలో గుచ్చుకుంటే తెలుసా, తాగితే తాగురి. ఆ సీసాలు పగలగొట్టుడు ఏందో అర్థం కాదు నాకు. అది పెద్ద అదా మరి తాగి ఎక్కువ పగలగొడతారా? నీ ఇంట్లో పగలగొట్టుకోరి, అనవసరంగా పొలాలలో పగలగొట్టుకుంటే పాపం ఇప్పుడు తను ఎంత బాధపడుతున్నా మీరు చూసిల్లు కదా. కొంత అర్థం చేసుకొని తాగండి. మీరు తాగద్దని ఎవరు, మీ సొమ్ము మీరు తాగుతారు కానీ ఎందుకు పగలగొడతారో మనకు అర్థం కాదు. చూసారా పాపం మనం ఎంత బాధపడుతున్నా. హెల్ప్ చేసిన నేను అన్ని ఆ సీసొక్కలు మీకు చూసిల్లు కదా అన్నీ. ఒకవేళ నేను చూడకపోతే తన కళ్ళు కనబడాయట. మనం చూసినాం, అన్నీ ఏరినాం, పడేసినాం. ఇంకొక్కటే ఏదైనా ఇప్పుడు నాకు కనబడింది కొన్ని ఉంటాయి, మిస్ అయిందంటే నెక్స్ట్ వచ్చిన దున్నినాక నాటేస్తారు, వాళ్ళ గుచ్చుకుంటుంది, ఇన్ఫెక్షన్ అవుతుంది, అట్లా ఉంటుంది అన్నట్టు.
చూసి సెలబ్రేట్ చేసుకుని కానీ సీసోకాలకైతే పలగొట్టుకోకండి. ఇట్లా అందులో పొలాలు వేయకండి, మీ ఇంట్లో వేసుకోండి బెస్ట్. ఇక ఫుల్గా ఎంజాయ్ చేయర్రి, తాగండి. సీసోకాలు ఇట్లా వచ్చి పొలాల్లో పడేయకుండా మీ ఇంట్లో వలగొట్టుకొని ఎంజాయ్ చేయండి. అప్పుడు ఇక్కడున్న రైతులకు ఉండే బాధ మీకు అర్థమవుతుంది. చూసారు కదా తను ఎంత బాధపడుతుండో. ఈ చిట్టి చిట్టి ధాన్యాలే ఇవి ఇంత పెద్దగా అవుతాయి, తర్వాత నాటేయడానికి రెడీగా అవుతాయి. ఎంత బాగున్నది ఇది. కొద్ది ఇంకొక నేను మళ్ళీ వచ్చే వరకు ఇది పొలంలో ఉంటాయి ఇవి. ఇక ఇవి వడ్లను చల్లించినాక నాకు తెలిసి ఇవి చల్లి ఒక 1 మంత్ అవుతుంది అనుకుంటా. 1 మంత్ తర్వాత ఇంత సైజు పెరుగుతాయి. ఇంకొక 15 డేస్లో ఇవి పీకేసి నాటేస్తారు. ఆల్రెడీ అక్కడ దున్నేసిళ్ళు.